ఈ ఈ caste census సెన్సస్తో పాటు అది కూడా ఉంటుంది కాబట్టి వన్ ఇయర్ సరిపోతుందా? ఒక సంవత్సరం?
సంవత్సరం రెండు సంవత్సరాలు అనేది మనము ఇదమిద్దంగా ఇంత సమయం అని చెప్పలేము. ఎందుకంటే మొత్తంగా దాదాపుగా నూట యాభై కోట్ల మంది జనాలని అధికారులు కలవాల్సి ఉంటుంటారు. అంటే దీన్ని ఒక కుటుంబ లెక్కన తీసుకున్న నూట యాభై కోట్లు అంటే కనీసం కోటి కుటుంబాలను కలవాల్సి ఉంటుంది, లేకపోతే ఒక డెబ్బై ఐదు లక్షల కుటుంబాలను కలవాల్సి ఉంటుంది కదా. ఈ కలిసి చేసేటువంటి ప్రక్రియ తర్వాత ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంగా చేయాల్సినటువంటి ప్రక్రియ కూడా కాబట్టి ఇది ఇంత సమయంలోనే పూర్తి చేస్తారు అనేటువంటి ఒక నిర్దిష్టమైన అది ఇప్పుడే చెప్పలేము. ఎందుకంటే ప్రభుత్వం దాని మీద ఇంకా మల్లగులాలు పడాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడ ఎంత అవసరం అవుతుంది, సిబ్బంది అవసరము, ఆ ప్రభుత్వ సిబ్బంది కాకుండా దానికి అదనంగా మిగతా అవుట్ సోర్సింగ్ ని కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇది చాలా పెద్ద ఒక యజ్ఞం, యజ్ఞం లాంటి కార్యక్రమం ఇది.
అవును.
కాబట్టి దీన్ని చాలా సమర్థవంతంగా నిర్వహించాలంటే కొంత సమయం పడుతుంది. అట్నే మీరు ఇందాక అన్నారు రాజు గారు, కాంగ్రెస్ కాదు ఇతర ప్రతిపక్షాలు కూడా వీటి మీద విమర్శిస్తా ఉంటాయి. మనం తెలంగాణలో తీసుకుంటే రేవంత్ రెడ్డి ఏమన్నా రాహుల్ గాంధీ డిమాండే, రాహుల్ గాంధీ చెప్తేనే ఇది అమలవుతా ఉంది, చేస్తా ఉన్నారు అని చెప్తున్నప్పుడు మరి మీ డిమాండ్ అయినప్పుడు మీరు దాన్ని అంగీకరించాలి కదా, ఇంకా వేరే మార్మాట విమర్శలు చేయొద్దు కదా. కాబట్టి ఇది ఒకటే. ఇప్పుడు మొన్న ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కులగణన చేసింది, చాలా తప్పుల తడకలు, ఎవరింటికి రాలేదు, మా ఇంటికి కూడా రాలే ఎవరు, మరి మీ ఇంటికి వచ్చిండ్రో రాలేదో నాకు తెలియదు కానీ మా ఇంటికైతే
లేదు, శాస్త్రీయంగా జరగలేదు, శాస్త్రీయంగా జరగలేదు, చాలా తప్పులు తడకలు ఉన్నాయి.
నేనే మా ఇంటికి ఇప్పుడు మా ఇంటికి రాలే, ఇక్కడికి కనీసం ఈడికి రాలేదు, మా ఊర్లో ఉన్నామంటే మా ఊర్లో పోలేదు ఇంటికి. మేము ఎంతమంది ఉన్నాము జనాభా లెక్కలలో లేము, ఇప్పుడు ఆ కులగణలో రాలే. తర్వాత ఈ కులగణన ఎంత తప్పుల తడక చెప్పుకోవడానికి మొత్తం కులగణలలో కులము తీసుకొని ప్రాతిపదికన చేసిండ్రు కదా, అందులో మరి ముస్లిం మైనారిటీలలో ఉండబడేటువంటి కులాలను తీసుకున్నారా? తీసుకోలేదు. మరి కులగణలలో క్రిస్టియన్లు లేనే లేరా? అసలు క్రిస్టియన్ల జనాభానే రాష్ట్రంలో లేదా? మరి వాళ్ళ కులగణలో తీయాలి కదా. అంటే క్రిస్టియన్లలో కులాలు లేవంటారా? అంటే మతం మారినటువంటి దళితులు కానీ మతం మారినటువంటి బీసీలు కానీ ఎందులో చేర్చిండ్రు?
మరి వీటన్నిటికీ సమాధానం చెప్పాలి.
మీరు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఇస్తున్నారు కదా, క్రిస్టియన్ సర్టిఫికేట్ ఇచ్చేటోళ్ళు ఎవరు, ఎందరికి ఇస్తున్నారు, అది ఏ రకంగా ఇస్తున్నారు? ఇవన్నీ కూడా కులగణనలు ఎక్కడ లేవు. కాబట్టి అది పూర్తిగా తప్పుల తడకమైనటువంటి కులగణన. తర్వాత కులగణన నేను అంటున్నా, నిజంగానే కులగణన జరిగింది అని చెప్పి ప్రభుత్వం ప్రకటిస్తే ఏ కులము వాళ్ళు ఎంత ఉన్నారు అనేది అఫీషియల్ బట్టి రిలీజ్ చేయాలి కదా. ఇప్పటిదాకా ఎందుకు అఫీషియల్ గా రిలీజ్ చేస్తలేరు? ఆ కులగణనలో కూడా సబ్ క్యాస్ట్ ఉంటాయండి, చాలా సబ్ క్యాస్ట్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఆ పద్మశాలిలలో తీసుకుంటే సబ్ క్యాస్ట్ ఉంటాయి, ఆ గొల్లలలో తీసుకుంటే సబ్ క్యాస్ట్ ఉంటాయి, కుర్మలలో సబ్ క్యాస్ట్ ఉంటాయి, ఈవెన్ బ్రాహ్మణులలో కూడా ఒక పది పదిహేను సబ్ క్యా సబ్ క్యాస్ట్ ఉంటాయి కదా.
అవును.
మరి ఆ సబ్ క్యాస్ట్ల వివరాలు ఏమి? ఇప్పుడు నువ్వు ఆ బ్రాహ్మణులలో తీసుకుంటే శ్రీ వైష్ణవులు, వైష్ణవులు, తర్వాత ఆ కరణాలు, బ్రాహ్మలు, వైదికులు, నియోగులు, ఇట్లా రకరకాల అంశాలు ఉన్నాయి కదా. మరి వాళ్ళందరూ ఎవరెవరు ఎంతెంత మంది ఉన్నారు అనేది ఏమన్నా లెక్క వచ్చిందా? అడిగినరా ఎక్కడన్నా?
లేదు, చాలా అసంపూర్తిగా చాలా అసంపూర్తిగా చాలా తప్పుల తడకగా మొక్కుబడి తంతుగా పూర్తి చేశారు.
నేను అదే చెప్తున్నా, వైష్ణవులలో కూడా కొంత బీసీలలో ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వము బీసీ సర్టిఫికేట్లు ఇచ్చేటువంటి వైష్ణవులు కూడా ఉన్నారు. మరి వాళ్ళ లెక్కలు ఏమన్నా వాళ్ళంతా ఓపెన్ గా తీసుకున్నప్పుడు అంతా బ్రాహ్మణ కేటగిరీలోనే వస్తారు కదా. మరి సబ్ కాస్ట్ లెక్కలు ఎక్కడ ఎక్కడ పోయి నేను ఎక్కడ తీసుకున్నావు? అసలు అసలు నీ దాంట్లో ఉందా? అది నీ సబ్ కాస్ట్ ఏంది అనేది నేను లెక్కలు చేసినప్పుడు ఏమన్నా తేలిందా? కనీసం లెక్కలు తీసుకునేటువంటి ఎన్యూమరేషన్ కోసం ఇక్కడికి వచ్చినటువంటి శిక్షణ కూడా ఇవ్వకుండా తీసుకున్నారు. ఏదో నామకే వాస్తే ఇచ్చి ఆ నిధుల దుర్వినియోగము, అందులో అవకతవకలు తప్ప కులగణన అనేది స్పష్టంగా ఎక్కడ జరగలేదు. అట్లా జరగకుండా కేంద్రం తీసుకునేటువంటి కులగణన స్పష్టంగా జరగాలంటే అది కొంత టైం పడుతుంది, సమయం పడుతుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా రూపొందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే సూత్రప్రాయంగా కేంద్ర ప్రభుత్వము కేబినెట్ మొత్తం మీటింగ్ అంతా కూడా అంగీకరించింది, కులగణన చేయడానికి అంగీకరించింది, చేస్తామని చెప్పి చెప్పింది. అది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, దానికి సంబంధించినటువంటి అన్ని కూడా కొంత సమయం తర్వాత బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. రాజుగారు,
చివరిగా ఒక పాయింట్, బీసీలు దేశవ్యాప్తంగా సుమారు ఒక ఫిఫ్టీ టూ పర్సెంట్ వరకు ఉండొచ్చన్నది ఒక అంచనా. ఎప్పటి నుంచో ఇక్కడ గతంలో ఎన్నికల్లో కూడా ఇక్కడ బీజేపీ బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి చెప్పారు. అండ్ బీసీలకు దగ్గర అయ్యేటువంటి ప్రయత్నం గత కొంతకాలంగా చేస్తోంది. ఈ caste census ద్వారా చాలామంది బీసీలకు లబ్ధి చేకూరబోతోంది అనేటువంటిది ఒక భావన ఉంది, ఒక అభిప్రాయం ఉంది. తద్వారా బీసీలకి బీజేపీ ఈ విధంగా మరింత దగ్గర కావడానికి, హక్కును చేర్చుకోవడానికి అవకాశం ఉంటుందా?
నన్ను అప్పుడు రాజుగారు, బీజేపీలో ఈ కులము అనేటువంటి అంశం చాలా అంటే ప్రధానమైనది కాదనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు డిమాండ్ చేయనప్పుడే భారతీయ జనతా పార్టీ ఇక్కడ బండారు దత్తాత్రేయ గారిని రాష్ట్ర అధ్యక్షునిగా వేసింది. దాదాపు రెండు టర్మ్లో మూడు టర్మ్లో వాళ్ళు రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నారు. అప్పుడు ఎక్కడ బీసీని చేయాలనేటువంటి డిమాండే లేదు. దత్తాత్రేయ గారు భారతీయ జనతా పార్టీలో చురుకైనటువంటి నాయకుడిగా మొత్తం ఆయన జీవితం అంతా పార్టీకి దారబోసి పనిచేసింది కాబట్టి ఆయన సేవలను గుర్తించి పార్టీ ఆయనకు పదవి ఇచ్చింది. అట్లనే డాక్టర్ లక్ష్మణ్ గారికి ఇచ్చింది. డాక్టర్ లక్ష్మణ్ గారికి ఇచ్చినప్పుడు కూడా బీసీ అనేటువంటి నినాదం లేదు, బీసీకి వాళ్ళనేటువంటి నినాదం ఎక్కడా లేదు, ఏ పార్టీ చేయలే. అయినా ఆ బీజేపీ డాక్టర్ లక్ష్మణ్ గారిని ఆ పార్టీ అధ్యక్షునిగా చేసింది. దాని తర్వాత బండి సంజయ్ కుమార్ గారిని చేసింది, వారిని కూడా బీసీఏ పార్టీ అధ్యక్షునిగా చేసింది. ఇప్పుడు కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. అట్నే డాక్టర్ లక్ష్మణ్ గారు బీసీగా ఉండి బీసీ ఓబీసీ మోర్చాకు జాతీయ అధ్యక్షుడిగా ఉంటూ రాజ్యసభ సభ్యునిగా ఉన్నారు. వారికి పార్లమెంటు లో కూడా లేకపోతే కేంద్ర పార్టీలో కూడా అనేక రకమైనటువంటి ముఖ్యమైన పదవులను బీజేపీ ఇచ్చింది. అంటే వీళ్ళు బీసీలకు ఇవ్వాలి, బీసీల డిమాండ్ వల్ల ఇచ్చింది కాదు అది. బీజేపీ రక్తంలోనే అంటే సిద్ధాంతంలోనే ఈ వెనుకబడినటువంటి వర్గాలను పైకి తేవాలి, వాళ్ళని రాజకీయంగా ఎదగని వాళ్ళ వాళ్ళకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి, రాజకీయ అవకాశాలు కల్పించాలనేటువంటి ఒక సిద్ధాంతం ఇమిడి ఉంది. కాబట్టి బీజేపీ బీసీలను పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉంది. అది ఇప్పుడు ఇంకా మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అట్లనే బీసీలు కూడా ఇప్పటిదాకా అంటే ఈ కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా వామపక్షాలు కానీ బీజేపీని ఒక బూచిగా చూపి, ఇది ఒక బ్రాహ్మణ పార్టీ, ఇది బనియాల పార్టీ, ఇది బీసీలకు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పార్టీ కాదు అని చెప్పి ఒక బూచిగా బీజేపీని చూపించి ఈ ప్రజల్ని బీజేపీ నుంచి దూరం చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. కానీ ఇక్కడ తెలంగాణలో కాదు దేశం మొత్తం మీద కూడా ప్రజలు ఇలా అర్థం చేసుకుంది ఏంటంటే ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అనేక అంశాలను పరిష్కరించగలుగుతుంది. ఆ ప్రజలకు న్యాయం జరగాలన్నా వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా కేవలం బీజేపీ ద్వారా మాత్రమే సాధ్యమైతాయి అని చెప్పి ప్రజలు తెలుసుకున్నారు. ఎందుకు తెలుసుకుంటే ఆచరణలో బీజేపీ ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నది, ఆచరణలో చేస్తా ఉన్నది. ఎలా అత్యధిక మంది బీసీలను మంత్రివర్గంలోకి తీసుకున్నది భారతీయ జనతా పార్టీ, అత్యధిక మంది బీసీ ఎంపీలు ఉన్నది భారతీయ జనతా పార్టీలో, అత్యధిక మంది బీసీ ఎమ్మెల్యేలు ఉన్నది భారతీయ జనతా పార్టీలో. కాబట్టి ప్రజలకు కూడా అర్థమైపోయింది, భారతీయ జనతా పార్టీ బీసీలకు బడుగు బలహీన వర్గాలకు పార్టీ చెప్పకుండానే సాయం చేస్తుంది, వాళ్ళని రాజకీయంగా ఎదగనిస్తుంది, ముందుకు తీసుకుంది, వాళ్ళకి నాయకత్వాన్ని అందిస్తుంది అని చెప్పి ప్రజలు నమ్మిండ్రు. కాబట్టి ఇలా బీసీలంతా బీజేపీ వెనుకనే నిలబడ్డారు.
ఓకే ఓకే
రేపు కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి గతంలో చెప్పింది.
అవును,
రేపటి ఎన్నికల్లో కూడా దానికి కట్టుబడి ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. ఖచ్చితంగా సమర్థతను బట్టి బీసీ నాయకుడిని బీజేపీ ఎప్పుడు వదులుకోదు, వాళ్ళకి నాయకత్వం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది.
కరెక్ట్. అది ట్రాక్ రికార్డే చెప్తుంది. మనం ఇప్పుడు మీరు చెప్పిన ట్రాక్ రికార్డ్ చెప్తుంది. ఇప్పుడు బీసీల మీద కొత్తగా పుట్టుకొచ్చినటువంటి ప్రేమ కాదు, right from the beginning beginning నుంచి కూడా అది ఫాలో అవుతోంది భారతీయ జనతా పార్టీ. ఏదైనా కూడా ఈ విసిరి ఒక ఈ బౌన్సర్ ఒకటి వేశారు. ఈ బౌన్సరు విపక్షాలకు ఎలా తగులుతుంది, ఎలా ఫేస్ చేస్తారు దీన్ని అనేది మనం చూద్దాం. ఎంత టైం పడుతుంది ఇవన్నీ కూడా మీరు అన్నీ కూడా మనం ఫ్యూచర్లో చూడాల్సి ఉంటుంది.
దీన్ని దీన్ని అడ్డుకోవడం కానీ, అంటే ఈ వ్యూహాన్ని ఏదైతే నరేంద్ర మోదీ గారు ఒక పద్మ వ్యూహాన్ని రచించి వదిలినరో ఆ పద్మ వ్యూహాన్ని ఎదుర్కోవడము మిగతా పార్టీలకు సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉండొచ్చు, ఇలా బయట ఏదో ఉగ్రదాడి జరిగింది కాబట్టి, లేకపోతే పాకిస్తాన్ తో యుద్ధం వచ్చింది, ఇక్కడ ఈ బీజేపీ దాన్ని మరల్చడం కోసం ఏదో చేస్తుంది అని చెప్పి. ఇవన్నీ ఈ బీ ప్రతిపక్షాలకు వేరే ప్రచారాస్త్రం లేక ఇంకోవైపు మళ్ళీ మాట్లాడేటువంటి అంశాలు. కానీ బీజేపీ తన కార్యాచరణలో ఎక్కడా వెనుకడుగు వేయదు, వేయట్లేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది కదా రాజు గారు.
ఎస్, యా,
ఈ మన గత ప్రభుత్వ కార్యక్రమం ఇప్పుడు పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి మోదీ గారు చేస్తున్నటువంటి కార్యాచరణ చూస్తేనే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడ కూడా అన్న మాట నుంచి వెనక్కి పోయేటువంటి అవకాశం లేదు. ఎలా కాకపోతే రేపైనా సరే ఆ కార్యక్రమాన్ని చేసి తీరుతారు.
ఎస్,
ఈ బీసీ కులగణన అనేటువంటిది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. బీసీలే కాదు, కులగణన అన్ని కులాలు వస్తాయి అందులో. ఓన్లీ బీసీ కులాలే రావాలా, ఎస్సీలు వస్తారు, బీసీలు వస్తారు.
అన్నీ వస్తాయి, అన్ని అన్నీ అన్నీ వస్తాయి, అన్ని లెక్కలు అన్ని లెక్కలు తేలుతాయి,
ఏంటంటే?
అన్ని లెక్కలు.